రష్యాకు అనుకూలంగా అమెరికా అధ్యక్షుడు trump వ్యవహరిస్తున్న తీరు అనేక అనుమానాలకు దారితీస్తోంది. ఒక మీడియా సంస్థ అయితే trump ఏకంగా కేజీబీ అంటూ ఓ కథనం కూడా ప్రచురించింది. తమ కథనానికి మద్దతుగా గతంలో సోవియట్ ఇంటెలిజెన్స్ అధిపతిగా పనిచేసిన అల్లూర్ ముసాయేవ్ పెట్టిన పోస్టును ఉదహరించింది. అమెరికా అధ్యక్షుడు donald trump రష్యాకు అనుకూలంగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో అనేక వదంతులు వస్తున్నాయి. trump గురించి అనేక అనేక వివాదాస్పద కథనాలు మీడియాలో వస్తున్నాయి. తాజాగా ట్రంప్ను రష్యా గూఢచారి సంస్థ అయిన కేజీబీ ఏజెంట్ అని ఒక పత్రిక రాసింది. అంతేకాదు, ట్రంప్నకు మరో పేరు కూడా ఉందని పేర్కొంది. ఈ కథనం మేరకు trump కోడ్ నేమ్ కస్నోవ్ 1980లలో రాజకీయవేత్తగా ఉన్నప్పుడే ట్రంప్ను కేజీబీ తన ఏజెంట్గా నియమించుకుందని గతంలో సోవియట్ ఇంటెలిజెన్స్ అధిపతిగా పనిచేసిన అల్లూరు ముసాయేవ్ సోషల్ మీడియాలో ఒక పోస్టు పెట్టారు. అయితే ఈ కథనానికి అల్లూరు ముసాయేవ్ ఎటువంటి ఆధారాలు చూపించలేదు. రష్యా ఉక్రెయిన్ మధ్య 3 ఏళ్లకు పైగా యుద్ధం కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఈ యుద్ధానికి ఎండ్ కార్డు వేయడానికి ఇటీవల వైట్ హౌస్లో ఉక్రెయిన్ అధినేత జెలెన్స్కీతో trump శాంతి చర్చలు కూడా జరిపారు. అయితే ఈ చర్చల్లో రష్యాకు అనుకూలంగా trump వ్యవహరించారన్న ఆరోపణలు ఉన్నాయి. అంతిమంగా వైట్ హౌస్లో జరిగిన శాంతి చర్చలు విఫలమయ్యాయి.